జేడి మాస్క్ పెట్టుకుని డాక్టర్ లాగా మార్చరీ రూమ్లోకి వెళ్తుంది. ఇక అప్పుడు కొంతమంది మీనన్ మనుషులు బాడీ తగలబెట్టాలని చూస్తూ ఉంటారు. రే వేరే మ్యాచ్ బాక్స్ లేదా అని చెప్పి ఇక అతను అంటూ ఉంటే, పోనీ నన్నేమైనా హెల్ప్ చేయమంటారా అని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. నువ్వెవరివే మధ్యలో, ఇక్కడ జరిగినవన్నీ ఎవరికైనా చెప్పావనుకో నిన్ను కూడా తగలబెట్టేస్తాను అని చెప్పి అతను దాత్రికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అప్పుడు దాత్రి పక్కన కిరణ్ అనే వ్యక్తితో, కిరణ్ ఎవరైనా వస్తే చెప్పు, మ్యాచ్ బాక్స్ ఎలా వెలిగించాలో సార్కి క్లాస్ తీసుకుంటాను అని చెప్పి దాత్రి అక్కడున్న వాళ్ళందరినీ కూడా కుమ్మి పడేస్తూ ఉంటుంది. ఇక హాస్పిటల్కి డెడ్ బాడీస్కి పోస్ట్ మార్టం చేయడం కోసమని రాహుల్ అనే డాక్టర్ వస్తాడు. ఇక అక్కడున్న స్టాఫ్ ఒక అతను, అదేంటి సార్ మీరు పోస్ట్ మార్టం చేయడానికి వస్తే మరి ఇందాక ప్రియా అనే డాక్టర్ కూడా వచ్చారు కదా అని అంటూ ఉంటే, ఏంటి ప్రియానా, అసలు ఆ పేరుతో ఈ హాస్పిటల్లో డాక్టరే లేరు అని చెప్పి ఆ డాక్టర్ చెప్పడంతో ఇక అంతా కూడా ఆ మార్చరీ గదిలోకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. మరోవైపు దాత్రి ఏమో యువరాజ్ దొంగ డెడ్ బాడీని చెక్ చేస్తూ ఉంటుంది.